రమాబాయి జయంతిని ఏర్పాటు చేయడం అనేది ఇంకా చాలా సంతోషకరమైనటువంటి విషయం. మనం ఎప్పుడు వాడుకునేటువంటి పదం ఏంటంటే, ఒక మహిళ వెనుక ఒక మగాడు ఉంటాడు అనేసి మనం వాడుకునేటువంటి పదం. కానీ ఇక్కడ మనం వాడుకునే పదం ఏంటంటే, ఒక మగాడి వెనుక ఒక మహిళ ఉంది అనేసి మనం చెప్పుకోవాలి. సమ సమాజ నిర్మాణం కొరకు, సమానత్వం కొరకు, దేశ అభివృద్ధి కొరకు, దేశ ఉన్నతి కొరకు, బడుగు బలహీన వర్గాల సమానత్వం కొరకు పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో మరి బాబాసాహెబ్ గారికి, బాబాసాహెబ్ రమాబాయి దంపతులకు నలుగురు పిల్లలు, అందులో ముగ్గురు కుమారులు, ఒక కూతురు. ఆ సందర్భంలో ఈ దేశ సమగ్రత కొరకు, ఈ దేశ ఉన్నతి కొరకు పోరాటం చేస్తున్నటువంటి బాబాసాహెబ్ ఆ క్రమంలో మరి ఇంటిని కూడా ఎన్నడూ పట్టించుకోలేదు, పిల్లల్ని కూడా ఎన్నడూ పట్టించుకోలేదు. ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా ఎప్పుడు పట్టించుకోలేదు. ఎందుకంటే ఈ సమాజమే తన లక్ష్యం, ఈ సమాజంలో అభివృద్ధి లక్ష్యం, ఈ బడుగు బలహీన వర్గాల సమానత్వమే తన యొక్క లక్ష్యం కాబట్టి అందుకనే ఆ లక్ష్యంలోనే నిమగ్నమై ఉన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ క్రమంలో ఒక వినరాని వార్త విన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. తన ఇంట్లో ఒక విషాదం జరిగింది. అప్పటికే పెద్ద కొడుకును పోగొట్టుకున్నాడు, రెండో కొడుకును పోగొట్టుకున్నాడు, మూడో కొడుకు గంగారాం అంటే మంచి ఆలోచన కలిగినటువంటి కొడుకు గంగారాం కూడా చనిపోయి ఉన్నాడు. అప్పటికి ఇంటికొచ్చిండు. రమాబాయి ఏడుస్తూ ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అనుచరులు కూడా వచ్చారు. చాలా మంది మస్తు బాధపడుతున్నారు. వచ్చి అలా కూర్చున్నాడు. గంట అయింది, రెండు గంటలైంది, మూడు గంటలైంది. చనిపోయినటువంటి శవాన్ని అయితే మనం ఇంట్లో ఉంచుకోం కదా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జేబులో చేయి పెడుతున్నాడు, తీస్తున్నాడు, జేబులో చేయి పెడుతున్నాడు, తీస్తున్నాడు. కానీ ఒక్క రూపాయి కూడా లేదు. రమాబాయి తెలివిగల తల్లి, ఆలోచన గల బిడ్డ రమాబాయి చూసింది అంబేద్కర్ గారి మొహాన్ని. చూసి, అయ్యో నా భర్త దగ్గర డబ్బులు లేవు, మరి చనిపోయినటువంటి శవం పైన మనం తీసుకుపోయేటప్పుడు ఏం ఎట్లా తీసుకుపోతాం మనం అంటే కొత్త బట్ట కప్పి తీసుకెళ్తాం కదా. కొత్త బట్ట కప్పి తీసుకెళ్ళడానికి, కొత్త బట్ట కొనడానికి నా భర్త దగ్గర డబ్బులు లేవు.
ఎట్లా అని రమాబాయి చిన్నతనంలోనే పెళ్లి చేసుకుంటే పెళ్లి చీర ఉంటుంది కదా, దాచుకుంటారు ఆడోళ్ళు ఎవరైనా కానీ, మనమంతా మహిళలందరూ దాచుకుంటారన్నమాట. ఇంట్లో గబకన చీరను చింపేసి తీసుకొచ్చి కొడుకు మొహం మీద కప్పేసింది. అప్పుడు అనుచరులందరూ అనుకున్నారట, అయ్యో అంబేద్కర్ దగ్గర రూపాయి కూడా లేదు అనేసి. అనుచరులకు కూడా ఏం తెలియదు కదా, రూపాయి కూడా లేదని తెలుస్తుందా? అప్పుడు వెంటనే ఇంకా కప్పేసినాక తర్వాత ఏం చేస్తాం మనం, ఇక డెడ్ బాడీని తీసుకుపోయి సమాధి చేసుకోవడమే ఉంటుంది కదా. తీసుకుపోయి సమాధి చేసి ఇంటికి వచ్చిన తర్వాత రమాబాయి గంట రెండు గంటలైంది, మూడు గంటలైంది, రాత్రి ఎనిమిది గంటల వరకు అయిపోయి ఇంటికి ఇంటికి వచ్చిన తర్వాత ఏడుస్తూనే ఉంది రమాబాయి. ఎందుకంటే కడుపు కోత, నవమాసాలు మోసి కని పెంచి ఈ రోజు బిడ్డను సమాధి చేసుకున్న నా చేతులతోటని రమాబాయి ఏడు ఏడుస్తూనే ఉంది. అప్పుడు బాబాసాహెబ్ గారు ఎట్లా రమాబాయిని ఓదార్చాలో ఏం చేయాలో అర్థం కాని స్థితిలో కూర్చొని కూర్చొని ఇంట్లోకి పోయాడు. రమా, కడుపులో దడ ఉంది, ఏమాని మందలించాలి రమాబాయిని, ఎట్లాని మందలించాలి రమాబాయిని అనేసి అనుకుంటూనే రమా అని పిలిచినప్పుడు ఆమె కళ్ళ నిండా గుడ్ల నిండా